ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః. నిర్విఘ్నమస్తు. అందరూ కూడా రెండు అక్షంతలు పూలు తీసుకుని కళ్ళకద్దుకుని నారాయణ నారాయణ చెప్తూ ఆ యొక్క వినాయకుడి మీద వేయండి. రెండో వరుసలో కూర్చున్న వాళ్ళు మీకు గంగా డబ్బా ఉంది, గంగా డబ్బా పైన వేయండి. ఎదరు కూర్చున్న వాళ్ళు మూడో చెప్పండి. అంగుల్యాగ్రే నాసికాగ్రే సంపీడ్యం పాపనాశనం ప్రాణాయామ ఇదం ప్రోక్తం ఋషిభిః పరికల్పితం ప్రాణాయామి వినియోగ. అందరూ కూడా దండం పెట్టుకుని కళ్ళు మూసుకుని శ్రీ గోవింద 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 అని చెప్పుకోండి. అంతే. చెప్పండి. మేరోహో దక్షిణ దిగ్భాగే వింధ్యస్య ఉత్తర ఆర్యావర్త అంతర్గత బ్రహ్మ ఆవిష్కరణ రావాలి. అర్థమైందా బాబు? అప్పుడు దాకా మనం ఆ యొక్క నదుల్లోకి వెళ్ళి స్నానం చే స్నానం చేస్తే శరీరం మీద ఉన్నటువంటి మురికి పోతుందే కానీ ఆత్మశుద్ధి కలగదు. అర్థమైందా? రెండోది, మీ ఇంటి దగ్గర కూడా మీరు పాటించేటువంటిది ఒక నెలని ఎలా పాటిస్తున్నాం? ముప్పై రోజులు. ఎన్ని రోజులు? ముప్పై రోజులు. ఆ యొక్క ముప్పై రోజులు కూడా మనం ఎలా పాటిస్తున్నాం? అమావాస్య నుండి అమావాస్యకి ముప్పై రోజులు పాటిస్తున్నాం. అదే యొక్క ప్రాంతాల్లో అయితే పౌర్ణమి నుంచి పౌర్ణమికి పాటిస్తారు. ఇదిగో వాళ్ళందరికీ ఏ ఇంకా దేదో యహా ఏ చింటూ ఇది లేతే యహా ये चिल्ला रहा है। క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే గ్రీష్మ ఋతౌ జ్యేష్ఠమాస ప్రయుక్త ఆషాఢమాసే కృష్ణపక్షే త్రయోదశ్యాం వాసరః వాసరస్తు బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. తెరిచి గట్టిగా చెప్పాలి. శ్రీరామ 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 రామ రామ రామ. ప్రయాగ క్షేత్రే త్రివేణీ సంగే నదీ స్నాన సంకల్ప ప్రాయశ్చిత్త అహం కరిష్యే. అందరూ కూడా మూడు చెంచాలు నీరు చేతిలో పోసుకుని అక్షత గింజలు తడిపేసి నేల మీద వదిలిపెట్టండి. ఎవరు తప్పులు అలవే, భారీ భారీది బత్త బత్తదే.
ఆ భూమిని దండం పెట్టుకోండి. కింద సరస్వతమ్మ తల్లి ఉంది. సరస్వతమ్మ తల్లి తెలిసి తెలియక తప్పులు చేశాను క్షమించని దండం పెట్టుకోవాలి.
నందిని మాలిత్యాదేని మయప్రభో హేతాని పుష్పాని పూజార్థం ప్రతి గృహ్యతాం. వేణీదాన దంపతి పూజ సమయకాలే పుష్పాంజల మాల అలంకృత ధారయామి. ముందుగా ఆడవారికి మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ దైవాన్ని తలుచుకుని భర్త దేవుడిలో ఉన్నాడు అనేటువంటి భావన. ఆడవారి మాల మగవారికి వెయ్యాలి. తర్వాత మగవారు మీ ఇష్ట దైవాన్ని తలుచుకుని మగవారి మాల ఆడవారికి వెయ్యాలి. దంపతులిద్దరూ దండలు మార్చుకోండి. ఎవరికైనా తీసుకుంటా అంటే ఫోటోగ్రాఫర్ ఉన్నారు. ఈ సమయాన్ని నమో నమః. ఓం నమో వ్రాతపతియే నమో గణపతియే నమో ప్రమదపతయే నమస్తే అస్సులంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతియే నమః సమర్పయామి. దండం పెట్టుకోండి. ఇప్పుడు అందరూ కూడా గంగ డబ్బాల మీద నేను చెప్పేటువంటి మంత్రాన్ని చెప్తూ అక్షంతల పూలు గంగ డబ్బా మీద పూజ చేస్తూ ఉండాలి. అక్షంతల పూలు వేస్తూ ఉండాలి, మంత్రం చెప్తూ ఉండాలి. చెప్పండి. నమో గంగే మహాగంగే మహాదేవస్య వల్లభే భాజయత్వాం మహాదేవి భాగీరథి నమోస్తుతే బ్రహ్మకమండల సంభూతే గంగే త్రిపథగామిని త్రైలోక్యం వందితే దేవి గంగా భవాని దేవతాయే నమో నమః. ధ్యాన ఆవాహన నవరత్న ఖచిత కుసుమ సింహాసనార్థం పుష్పాక్షత సమర్పయామి. దండం పెట్టుకోండి గంగమ్మ వారికి. ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి ఆవు పాల గ్లాస్ తీసుకోండి. గ్లాస్ కుడి చేత్తో పట్టుకోండి. గులాబీ రంగు కానీ మూడు సార్లుగా మెరుపుల్ని వెయ్యండి. ఉపాయతమాం దేవదక కీర్తిచ్చ పరిణాశ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధం దదాతు మే శుక్తి భారతమలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం అభూతిపతిమజ్జంచ సర్వార్నిర్నత మే గృహాత్. గంధద్వారా దురాదృశాని చ పుష్టాంగరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తాం యోహపయే శ్రియం. గంగా భవాని దేవతాభ్యో నమో నమః. అశ్వయజ్ఞో వేదగంధార్థం గులాలం సమర్పయామి. శ్రీ ఈర్మే వజతు అలక్ష్మీ ఈర్మే నశ్యతు మనసకామాగోతిం వాచ సత్యమధీమహి వసూనాగం రూపమన్వస్య మయశ్రీ శ్రేయతాం యదః. గంగా భవాని దేవతాభ్యో నమః.
అలంకరణార్థం అబ్బరకాన్ని సమర్పయామి. హరిద్ర కుంకుమై పూజయామి. పసుపు అని తెలియచేయడానికి దీనికి ప్రయాగ అని పేరు వచ్చింది. అందుకని ప్రయాగ బ్రహ్మస్థలం, బ్రహ్మ చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలిగిన వాడు. అందుకని మనకి నాలుగు వేదాలు, నాలుగు దిక్కులు, నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాల్ని నిత్యం స్మరణ చేస్తున్నాడు కాబట్టి సృష్టికర్త వేదమూర్తి బ్రహ్మ. అందుకని ఇది చతుర్ముఖం, ఇది నాలుగు దిక్కులు సమానమే. అందుకని పూర్వ దిగ్భాగి అని చదువుతున్నాం. ఏ దిక్కున ఏ మూలన కూర్చుని ఎటువంటి పూజ చేసినా పూర్తి ఫలితాన్ని పొందే ఏకైక రాజక్షేత్రం భూమి మీద ప్రయాగ. అందుకని ప్రపంచంలో ఏ నదీ తీరాలకు వెళ్ళినా ఎక్కడ మనం పూజ చేస్తున్నా ఏం చెప్తున్నాం? గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి. అనగా ఏంటి? సర్వతీర్థానాం జగతప్పితయాచితాం తీర్థమే దేహి తీర్థరాజ రాజరాజ ప్రయాగరాజ నమోస్తుతే. భూభాగాల్లో ఉండే సమస్త నదీ జలాలకి కూడా గంగా యమున అంటే ఉద్ధరణి. ఆ ఉద్ధరణి తీసుకుని ఆ ఉద్ధరణతో కొద్ది కొద్దిగా నీరు చుక్కలు జల్లుతూ ఆయన కాళ్ళ మీద ఆడవారు చెప్పండి, నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగజ్జితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమోస్తు అనంతమూర్తయే సహస్ర పాదాక్షర శిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్వతి సహస్రకోటి యుగధారిణే నమో నమః.
యాత్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళు కూతురు ఉంది, ఆ కూతురికి ఫోటో తీసుకున్నారు. యాత్ర వాళ్ళు మళ్ళీ వాళ్ళు రిలీజ్ చేశారు. అదే అతనికి కొట్టి పారేశారు బయట. ఇది తప్పు కదా. ఇప్పుడు అలాగే జరుగుతుంది మరి.
యోగ్యత ఫల సిద్ధిరస్తు దీర్ఘ సుమంగళి భవ. తలమే చేయవేని మగవారు శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ. ఎక్కడి వరకు కావాలి అక్కడి వరకు పెట్టుకోండి. మగవారు కంటే మూడు ముళ్ళు వేయండి. భజ మాంగళ్యం తంతునామీనా మమ జీవన హేతున కంఠే భగ్నామి సుమతి సంజీవ శర్ధాం శతం. గంగా యమునా సరస్వతి నదీ తీరే వేణీదాన సమయకాలే మాంగళ్యధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
అమ్మంతా ఇక్కడ మాకు అక్కడ ఉన్న అందరినీ క్షేమంగా చూసే దేవుడు కాపాడు. వెంకటేష్, తనూజ, సహస్రధార, యోషిక ధీమహి మీకు కూడా వదిలేశాను. అలాగే జ్యోతిర్మయ నీది కూడా, మమ్మీ డాడీది, అందరూ గంగమ్మ తల్లితో వెళ్ళిపోతున్నాయి మన దగ్గర.